అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
వచ్చారా?
వస్తారా?
ఒక్కొక్క నిమిషం, డైరెక్టర్ కూడా వచ్చేసాడంట.
ఓకే, సంక్రాంతి శుభాకాంక్షలు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఒక సక్సెస్ఫుల్ సినిమాతో స్టార్ట్ చేశానని అనుకుంటున్నాను. కారణం Yevadu two thousand fourteen January twelfth release అయింది.
పన్నెండు.
సో చాలామంది నాకు ఫోన్ చేసి నా క్యారెక్టర్ గురించి, అంటే చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ చాలామంది ఫోన్ చేసి నన్ను అప్రిషియేట్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పారు. దీనికి కారణం నిజంగా నాకు కూడా అనిపించింది, వెంకటేశ్వర క్రియేషన్ వారు దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేసిన సినిమాలు ఆల్మోస్ట్ ఫైవ్ పిక్చర్స్ నేను యాక్ట్ చేశాను. అందులో బొమ్మరిల్లు సక్సెస్ఫుల్ ఫిలిం అండ్ కొత్త బంగారు లోకం కానీ, పరుగు కానీ, అండ్ ఈ మధ్య లాస్ట్ ఇయర్ జనవరి మళ్ళీ ఒక సూపర్ హిట్ సీతమ్మ వాకిట్లో, and two thousand fourteen January Yevadu. ఈ పిక్చర్లో నాకు అంటే డైరెక్టర్ వంశీ ఈ క్యారెక్టరు ఆల్మోస్ట్ నాకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను చేసిన అమ్మా నాన్న తమ్ముడమ్మాయి సినిమా గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఆ సినిమా మదర్ అండ్ సన్ మధ్య ఉన్న రిలేషన్షిప్ అన్నది ఒక కొత్త కోణంలో తెలుగు సినిమాలో ప్రవేశపెట్టారు అప్పుడు. సో దాని తర్వాత ఇప్పుడు అంత ఇంపాక్ట్ ఈ సినిమాలో ఉంది. నాకు రామ్ చరణ్ చరణ్ మధ్య ఉన్న కెమిస్ట్రీ కానీ, ఆ మదర్ అండ్ సన్ మధ్య ఉన్న కెమిస్ట్రీ చాలా బాగా డైరెక్టర్ గారు తీశారు, మా చేత యాక్ట్ చేయించారు. Wonderful scenes. అలాగే విలన్కి నాకు మధ్య సాయి కుమార్, చాలా ఏళ్ల తర్వాత నేను సాయి ఈ పిక్చర్లో యాక్ట్ చేసాం. మా ఇద్దరి మధ్య సీన్స్ కానీ అంతా చాలా చాలా బాగుంది. చాలామంది ఫోన్ ఫోన్లో నాకు చెప్పారు, నా బిట్వీన్ నాకు సాయి కుమార్ మధ్యలో ఉన్న సీన్స్ ఒక టూ సీన్స్ అండ్ ఎస్పెషలీ ఒక హాస్పిటల్ సీన్ ఒకటి ఉంది. ఆ సీన్లో డైలాగ్స్కి క్లాప్స్ అండి థియేటర్లో, అంత బాగుంది అలా అని చెప్పారు. So it's a very good scene. Emotion wise చూస్తే సినిమాలో అంటే it's a different kind of cinema, చాలా డిఫరెంట్ సినిమా, బట్ అన్నీ ఉన్నాయి దాంట్లో. And mother and son relationship అన్నది చాలా బాగుంది పిక్చర్లో. And Ram Charan has done extremely well. First first time నేను యాక్ట్ చేయడం తనతో.
అంటే యాక్టింగ్ అన్నది ఇప్పుడున్న యంగర్ జనరేషన్ చాలా సింపుల్గా కనిపిస్తుంది. అంటే మా రోజుల్లో డిఫరెంట్, అంటే we used to do lot of homework అదంతా ఉండేది. బట్ అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా ఇప్పుడున్న యంగర్ జనరేషన్ కూడా దాన్ని పాటిస్తున్నారు. అండ్ ఎస్పెషలీ ఈ సినిమాలో మేము షూటింగ్ చేసేటప్పుడు తను కొత్తనో నేను పాతనో అనిపించలేదు. సో మా ఇద్దరి మధ్య ర్యాపో కానీ ఆ కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. దానికి కారణం డెఫినెట్లీ are director Vamsi గారు. And such a sweet director. నాతో చాలా ఎప్పుడు నవ్వుతూ చాలా ప్లెజెంట్గా ఉంటూ నాతో యాక్ట్ చేయించారు, బాగా యాక్ట్ చేయించారు. అండ్ ప్రతి ఒక్కరు, ప్రతి మహిళ చూడాల్సిన పిక్చర్, because the relationship, ఇంతకుముందు చెప్పినట్టు మదర్ అండ్ సన్ మధ్య ఉన్న రిలేషన్షిప్ కానీ, ఆ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కానీ, ప్రతిదీ ఈ సినిమాలో ఒక థ్రిల్లర్. ఈ movie I could say family thriller అని చెప్పచ్చు, లేకపోతే యాక్షన్ థ్రిల్లర్ అని చెప్పచ్చు. But at the end of the day it's mother and son story అని నా నా అభిప్రాయం. అది మీరు చూసి చెప్పాలి.
జయసుధ గారు, ఈ
because the director గారు వాజ్ వెరీ పర్టికులర్. నేను కూడా కొంచెం సాఫ్ట్గానే మాట్లాడతాను, బట్ సాఫ్ట్ అన్నంత మాత్రాన పవర్ ఉండదని కాదు. బట్ సమ్ టైమ్స్ అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సాఫ్ట్గా డైలాగ్ మాట్లాడుతూనే చెప్తూనే దాంట్లో పవర్ అన్నది dialogue dialogues were very good. Yes, చాలా చాలా రోజులు ఇంతకుముందు చెప్పినట్టు చాలా రోజుల తర్వాత వెరీ పవర్ఫుల్ మదర్. ఆ రోజుల్లో మదర్స్ అంటే పవర్ఫుల్ మదర్స్, మన మదర్ ఇండియా ఒక సినిమా అలా ఉంటుంది. This is different. ఇప్పుడున్న జనరేషన్ తగినట్టు ఒక మదర్ క్యారెక్టర్ అండ్ ఆ ఎమోషన్స్ని చాలా సెటిల్డ్గా బట్ సేమ్ టైం ఒక పవర్ఫుల్ మెసేజ్ వెళ్ళేటట్టు డైరెక్టర్ గారు మా చేత యాక్ట్ చేయించారు. And I have to thank Dil Raju గారు. అండ్ ప్రతి సినిమా ఐదు పిక్చర్లు మంచి మంచి క్యారెక్టర్స్ చేశాను, ఆ మంచి పిక్చర్స్ తీశారు. నా మెయిన్ థింగ్ ఏంటంటే యాజ్ అ ప్రొడ్యూసర్ నేను just not making some picture, ఏదో పిక్చర్ తీయడం కాదు. ప్రతి సినిమాలో ఆయన సినిమాలో ఆ ఫ్యామిలీ డ్రామా అంటే మనకు ఆ ఫ్యామిలీ వాల్యూస్ అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఎన్ని సినిమాలు తీసినా ఎలాంటి సినిమాలు తీసినా కూడా ఫ్యామిలీ వాల్యూస్ అన్నది ఇంపార్టెంట్. అది throughout all the movies, his movies, కొత్త బంగారు లోకం కానీ, then Bommarillu కానీ, ఈవెన్ పరుగు కూడా it's wonderful movie, one of my favourite movies. ఆయన సినిమాల్లో నాకు చిన్న క్యారెక్టర్ నాకు కూడా I feel that one of the best movies అని. సో సీతమ్మ వాకిట్లో చాలా అసలు తెలుగు సినిమాల్లో మన సాంప్రదాయం, మన ట్రెడిషన్ పూర్తిగా అసలు మర్చిపోయి అన్న టైంలో ఆ, మన సంక్రాంతి టైంలో ఆ సీతమ్మ వాకిట్లో ఎలా ఉందంటే వేడివేడి చక్కెర పొంగల్ తిన్నట్టు, వేడివేడి గారెలు తిన్నట్టు, మన సాంప్రదాయం, మన ట్రెడిషన్ అలా అనిపించింది ప్రతి ఒక్కరు వెళ్ళినప్పుడు. And this movie it's totally different movie, but at ఎందుకంటే డిఫరెంట్ మూవీ అన్న తర్వాత పూర్తిగా మనకు అర్థం కాకుండా డిఫరెంట్ మూవీ అంటే ఇబ్బంది అయిపోతుంది. కానీ ఈ సినిమా అంత మరీ అంత డిఫరెంట్ కాదు, బట్ ఒకే కథ తీయలేం కదా, చెప్పిన కథనే చెప్పలేం కదా. So it's a nice story, ఇప్పుడున్న జనరేషన్కి నచ్చేటట్టు చక్కటి love story. And more than that, నేను మదర్ క్యారెక్టర్ చేశాను కాబట్టి it is about a mother and son, that is what is Yevadu.
అంటే ఫస్ట్ టైం మీ డైలాగ్స్కి చాలా రోజుల తర్వాత మీ డైలాగ్స్కి థియేటర్స్లో క్లాప్స్ పడుతున్నాయి. అంటే జనరల్గా హీరో డైలాగ్స్కి పంచ్ డైలాగ్స్ రాస్తారు, కానీ ఆ పార్ట్ని ఈ సినిమాలో మీరు ఎక్కువ తీసుకున్నట్టు అనిపిస్తుంది.
యా యూజువల్గా ఏమవుతుందంటే లేడీ క్యారెక్టర్స్ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో కానీ, లేకపోతే కొన్ని అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సినిమాల్లో ఉండేది లేడీస్ హీరోయిన్ లేకపోతే ఒక powerful character character artist dialogue చెప్పినట్టు, మహిళ డైలాగ్ చెప్పినట్టు క్లాప్స్ రావడం అన్నది ఆ రోజుల్లో ఉండేది. బట్ ఆఫ్టర్ లాంగ్ టైం Yevadu సినిమాలో నా సీన్స్, కొన్ని సీన్స్ చాలా అంటే నేను మాట్లాడేటప్పుడు క్లాప్స్ అన్నది చాలా మంది చెప్పారు. So it's like I said, హీరోనే హీరోకే క్లాప్స్ కాదు, ఈసారి హీరో మదర్కి కూడా క్లాప్స్ కొట్టారు. సో అందరు మదర్స్ తప్పకుండా వచ్చి చూస్తారని నా నమ్మకం.